ఎవ్రీవన్, సో ఈరోజు మనం ఆల్రెడీ మీరు thumbnail చూసినట్లు స్కిన్ కేర్ అనమాట అండ్ హెల్దీ స్కిన్, దీని గురించి మనం తెలుసుకోబోతున్నాం. సో నాకు తెలుసు చాలా ఎగ్జైటింగ్గా ఇలా వీడియో ఓపెన్ చేసి ఉంటారు మీరు అని చెప్పేసి. స్కిన్ అంటే అందరికీ ఇష్టం అండ్ స్కిన్ కేర్ చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలియదు అనమాట. స్కిన్ని ఎలా కేర్ తీసుకోవాలి. సో మనం బిఫోర్ వరకు కూడా స్కిన్ బూస్టర్ గురించి, ఓకే, ఇంటర్నల్గా మనకి అందంగా ఉండటానికి కొలెజన్ ఎలాగో ఉపయోగపడుతుంది, స్కిన్ బూస్టర్లో ఎలాంటి కొలెజన్ ఉంది, ఓకే, యాంటీ ఏజింగ్ పర్పస్లో కానివ్వండి, ఓకే, స్కిన్ హెల్దీగా ఉండటానికి కానివ్వండి, మనం స్కిన్ బూస్టర్ గురించి ప్రతి వీడియోలో చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు ఆల్రెడీ బిఫోర్ కూడా ఒక వీడియో చేశాను మనకి కొత్తగా లాంచ్ అయిన ఆయుర్వేదం వ్రిట్టి లైఫ్ స్కిన్ ప్రొడక్ట్స్ గురించి. సో దీంట్లో మీరు కంప్లీట్గా స్కిన్ లోపలి నుంచి అండ్ బయట నుంచి అనమాట, స్కిన్ కేర్ ఎలా తీసుకోవాలి అండ్ లోపల బాడీకి కొలెజన్ ఎలా ఇవ్వాలి అండ్ వైటమిన్స్ మినరల్స్ ఎలా ఇవ్వాలి, సో ఏవి తీసుకోవడం వల్ల మన స్కిన్ హెల్తీగా కనిపిస్తుంది. సో మేజర్ పాయింట్ ఏంటంటే స్కిన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి హ్యూమన్ బాడీలో అతి పెద్ద ఆర్గాన్ ఏంటంటే స్కిన్ అండి. సో స్కిన్ బాగా కనిపిస్తేనే మనం బాగా కనిపిస్తాం, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మన కనిపించే స్కిన్ మీదే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఓకే, స్కిన్ హెల్తీగా ఉండటానికి వాటర్ ఎంత ఇంపార్టెంటో కొలెజన్ కూడా అంతే ఇంపార్టెంట్. అండ్ స్కిన్ కేర్ బయట నుంచి ఇప్పుడు అందరికీ తెలిసిందే, చాలా పొల్యూషన్ ఉంటుంది, బయటికి వెళ్ళొచ్చారు అంటేనే ఫేస్ అంతా దుమ్ము ఉండిపోతుంది కదా. సో దీనివల్ల ఇంకా కొలెజన్ మిస్ అవుతుంది, ఇంకా స్కిన్ డ్యామేజ్ అవుతుంది అనమాట. ఇలా జరగకుండా చూసుకోవాలి అంటే ఎలాంటి కేర్ మనం తీసుకోవాలి, ఇవి మొత్తం కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ చాలా మేజర్ పాయింట్ ఏంటంటే, సో మనం స్కిన్ అనగానే అనుకోవచ్చు మేబీ కలర్ ఉన్న వాళ్ళు, కలరు తక్కువ ఉన్న వాళ్ళు. సో కలర్ ఉన్న వాళ్ళే బాగుంటారు, కలర్ తక్కువ ఉన్న వాళ్ళు బాగోరు, ముందు ఫస్ట్ కలర్ ఇంప్రూవ్ అవ్వాలి, ఇలాంటివి ఏం పెట్టుకోవద్దండి. స్కిన్ హెల్తీగా ఉండటం ఇంపార్టెంట్ అనమాట. సో గ్లోయింగ్గా ఉండటం ఇంపార్టెంట్. కలర్ ఉంటేనే గ్లో ఉంటారు, కలర్ తక్కువ ఉంటే గ్లో ఉంటారు, ఇలా ఉండదు. గ్లోయింగ్ డిఫరెంట్, కలర్ డిఫరెంట్ అనమాట. ఓకేనా? సో ఎలాంటి కలర్లో ఉన్నా కూడా మీరు షైనింగ్గా గ్లోయింగ్గా కనిపించవచ్చు. ఓకే, లోపలికి కొలెజాన్ ఇస్తూ, కావాల్సిన వైటమిన్స్ మినరల్స్ ఇస్తూ, మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ, చక్కగా స్కిన్ కేర్ కూడా ఫాలో అయినట్లయితే ఆ గ్లోయింగ్ని మీరు మెయింటైన్ చేసుకోవచ్చు, యాంటీ ఏజింగ్లో కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, సో అండ్ మీరు ఎప్పుడైనా సరే క్రీమ్స్ కానివ్వండి, ఏది స్కిన్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నా కూడా కెమికల్ ఎంత ఉంటుంది, కెమికల్ ఫ్రీ దొరుకుతాయా లేదా దీని గురించి ఆలోచిస్తారు కదా. సో మనకి హెర్బల్ లైఫ్లో కంప్లీట్ ఆయుర్వేదం అండి. సో కెమికల్ ఫ్రీ అనమాట. కళ్ళు మూసుకొని మీరు హ్యాపీగా యూస్ చేయొచ్చు వీటిని. ఓకే, నేను మీకు బిఫోర్ వీడియోలో చూపించాను, లిటిల్ బిట్ ఎలా యూస్ చేయాలో కూడా చెప్పాను కదా. సో ఫస్ట్ మనకి క్లెన్జర్ అనమాట. సో క్లెన్జర్తో ఫేస్ వాష్ మ్యాక్సిమం మీరు 3 టైమ్స్ చేయొచ్చండి. నేను అప్కమింగ్ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫేస్ వాష్ ఎలా అండ్ ఆఫ్టర్ ఫేస్ వాష్ మన టోనర్ ఎలా యూజ్ చేయాలి. టోనర్ తర్వాత మనకి సీరం ఉంది. ఓకే, వన్ సెకండ్, మీకు అన్నీ ఈ వీడియోలో కూడా చూపిస్తాను. ఓకేనా? టోనర్ ఎలా అప్లై చేసుకోవాలి, అట్ the same time మనకి సీరం అనమాట. ఓకే, సీరం ఎలా అప్లై చేసుకోవాలి అండ్ మేజర్ ఏంటంటే ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది మీ అందరికీ వస్తున్న పెద్ద క్వశ్చన్ కదా. ఎంత 1 డ్రాప్ తీసుకోవాలా, ఎలా అప్లై చేసుకోవాలి, ఇదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ అప్లై చేసే దాని మీదే చూపిస్తాను. క్వాంటిటీ అండ్ ఎలా అప్లై చేయాలి ఇది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి సీరము. సో నెక్స్ట్ ఫైనల్ వచ్చేసి మనకి మాయిశ్చరైజర్ అనమాట. ఓకేనా? ఇదంతా కూడా ఎలా యూజ్ చేయాలనేది చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అని చెప్పేసి. సో మీరు మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ కూడా మన డైలీ రొటీన్లో ఈ స్కిన్ కేర్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. స్కిన్ని పైనుంచి కేర్ తీసుకోవడం. Then next మనం మేజర్ అందరూ ఇష్టపడేదన్నమాట. So skin booster. Skin booster గురించి మీ అందరికీ తెలిసింది. దీంట్లో 30 ప్యాకెట్స్ ఉంటాయి. ఎవ్రీడే ఒకటి ఎనీ టైం తీసుకోండి. మీరు పోస్ట్ వర్కౌట్ తీసుకోండి. ఓకే, స్నాక్ టైంలో మార్నింగ్ 11 ఆర్ ఈవినింగ్ 5 తీసుకోండి. ఈవినింగ్ స్లీప్కి బిఫోర్ తీసుకోండి. మీరు ఎలా అయినా తీసుకోండి. సో స్కిన్ బూస్టర్ మీ స్కిన్కి ఏదైతే కావాలో కొలాజన్ అనేది అది అందిస్తుంది. అండ్ ఎస్, ఇది ఫిష్ నుంచి తీసింది, నాన్ వెజ్ అనమాట. సో ఫిష్ కొలాజన్ బెస్ట్ అనమాట. ఫిష్ నుంచి తీసిన కొలాజన్ ఏదైతే మనము ఫిష్ తీసుకుంటారు, తింటారు, కానీ ఆ స్కిన్ ఏదైతే ఉందో స్కిన్ని తీసుకోరు అందరూ, స్కిన్తో తినరు కదా. సో ఆ ఫిష్ స్కిన్ నుంచి తీసిన కొలాజన్ అండి మనకి స్కిన్ బూస్టర్లో దొరికేది. ఓకే, విటమిన్ సి కంప్లీట్గా ఉంటుంది. స్కిన్కి మేజర్ విటమిన్ సి కావాలి కదా. సో అండ్ దీంతో పాటు vitamin B2, B3 and vitamin C and little bit హెయిర్కి కావాల్సిన బయోటిన్, అంటే మేజర్ కొలాజన్ అనమాట. ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయండి. ఓకే, అండ్ 114 రకాల వైటమిన్స్ అండ్ మినరల్స్ ఒక హ్యూమన్ బాడీకి కావాలి. ఓకే, హెయిర్ కానీ స్కిన్ కానీ మన ఎనర్జీ లెవెల్స్ కానీ కంప్లీట్గా మనం హెల్తీగా ఉండాలి అంటే డైలీ మనకి 114 రకాలు కావాలన్నమాట. దాంట్లో స్కిన్కి సంబంధించిన స్కిన్ బూస్టర్తో పాటు మన herbal life line fish oil, good fat కోసం ఉంది కదా, ఫిష్ ఆయిల్ అండ్ మల్టీవిటమిన్ అనమాట. మల్టీవిటమిన్ అండ్ మన ఫార్ములా 1 మీరు ఇంకా యాడ్ చేసుకోవాలి డైనో షేక్. ఓకే, ఇవన్నీ కూడా మీకు కావాల్సిన 114 రకాల వైటమిన్స్ మినరల్స్ని అందిస్తాయి. మళ్ళీ నేను ఒకసారి రిపీట్ చేసినాను చూడండి. Formula 1 and dino shake and multivitamin, herbal life line at the same time skin booster. మీరు ఇంటర్నల్గా గ్లోయింగ్గా ఉండాలి, మీ స్కిన్ చాలా హెల్తీగా ఉండాలి, యాంటీ ఏజింగ్లో ఉండాలి అంటే ఇంటర్నల్గా మీరు తీసుకోవాల్సినవి అనమాట.
సో అవుటర్ ఏదైతే ఉందో అది నేను మీకు ప్రొడక్ట్స్ చెప్పాను ఆల్రెడీ, నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. దీంతో పాటు మీరు గుర్తు పెట్టుకోండి, మీరు ఇంత న్యూట్రిషన్ తీసుకుంటున్నారు, వైటమిన్స్ మినరల్స్ ఇస్తున్నారు, then next మీరు తీసుకునే మీ ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. పాటు హెల్దీ గట్ అనమాట. హెల్దీ గట్ చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈరోజు కంప్లీట్గా స్కిన్ గురించి, ఇది హెల్దీ స్కిన్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఏం తీసుకోవాలి అనేది చెప్పాను కదా. సో నెక్స్ట్ వీడియోస్లో మనం ఇవి ఎలా యూజ్ చేయాలి అని తెలుసుకుందాం. అండ్ హెర్బాలైఫ్ సప్లిమెంట్స్ ఏంటి, వెయిట్ లాస్ జర్నీస్ ఏంటి, డైట్ ప్లాన్స్ ఏంటి, ఒక్కొక్క సప్లిమెంట్స్ ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు నెక్స్ట్ వర్కౌట్ వీడియోస్ కూడా వస్తాయి అనమాట. మీరు ఎవ్రీడే 30 to 40 minutes me workout ఏదైతే ఉందో దానికోసం మీరు అవన్నీ కూడా ఫాలో అవ్వచ్చు. అండ్ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. మీరు నాలా వెల్నెస్ కోచ్ లాగా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీరు డైట్ ప్లాన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, మీట్ అవ్వాలి అనుకుంటున్నారు, విజయవాడ మొగల్రాజ్పురం అండి, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. చక్కగా మీరు కూడా మాతో పాటు ఎవ్రీడే వర్కౌట్ చేయొచ్చు, షేక్స్ తీసుకోవచ్చు అనమాట. అండ్ మీకు నా డైలీ అప్డేట్స్ కావాలి, ఇన్స్టాగ్రామ్ ఐడి Nalinisree fit mom అండి. ఓకే, ఎనీ ఎంక్వైరీ మీరు మెసేజ్ చేయొచ్చు. వాట్సాప్ కాల్ బిజీ వచ్చింది, నో ప్రాబ్లం, వాట్సాప్ చేయండి.
Just like another season, you came into my life. Just like another season, but I'll cherish every day until you come my way this season.